అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం డొంకాడ గ్రామంలో అన్నదాత సుఖీభవ పథకం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు కూటమి నాయకులు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తున్నామని ఈ సందర్భంగా నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెక్కులను పంపిణీ చేశారు కూటమి నాయకులు.
ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మరి పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో నక్కపల్లి మండలం డొంకాడ గ్రామంలో ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి రైతులు, రైతాంగం అందరూ కూడా వచ్చి చాలా ఆనందంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం, అదేవిధంగా మోడీ గారి ప్రసంగం విని మరి ఏదైతే సూపర్ 6లో భాగంగా ఆ రోజు చెప్పినటువంటి మాట ఇచ్చింది ఏదైతే అన్నదాత సుఖీభవకి ఈ సెంట్రల్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి మొత్తం 20,000 రూపాయలు ఇవ్వడానికి మరి మొట్టమొదటిగా ఈరోజు ఆల్రెడీ 7,000 రూపాయలు మొదలుపెట్టి ఇవ్వడం జరిగింది.
ఈరోజు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ నిధులు రైతులందరికీ జమ కానున్నాయి. అర్హులైన రైతులందరూ కూడా వ్యవసాయ శాఖ ద్వారా అంతా ప్యూరిఫై చేసి డేటా ఇవ్వడం జరిగింది. ఇందుకు అనుగుణంగా మన పాయకరావుపేట నియోజకవర్గానికి సుమారు 39,323 మంది రైతులుగాను 26 కోట్లు మనకి రైతులు జమ కానున్నాయి. ఇది యాక్చువల్గా మొత్తం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఒక సంవత్సరానికి కుటుంబాన్ని నేపథ్యంగా తీసుకొని ఒక కుటుంబానికి 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మొదటి విడతగా ఈ రోజు మనకు జమ కానున్నాయి. మొత్తం నియోజకవర్గానికి అయితే 78 కోట్లు. మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 3 విడతల్లో మనకి 6,000 రూపాయలు ఇస్తుంది, 2,000 చొప్పున. మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇవ్వనుంది. ఇది కాకుండా కౌలు రైతులకు ఓన్లీ మన స్టేట్ గవర్నమెంటే 2 విడతల్లో మనకి రైతులకి జమ చేస్తాయి. ఎవరైనా రైతులు అర్హత ఉండి వాళ్ళు ఎవరైనా జాబితాలో లేనట్లయితే దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్ర సిబ్బందిని కలిసి వాళ్ళ యొక్క ఎందువల్ల రాలేదో వివరాలు తెలుసుకొని అవి ఈకేవైసీ లోపం వల్ల కానీ, ఎన్పిసిఐ లింకేజ్ లేకపోవడం కానీ, అందుబాటులో లేకపోయిన రైతులందరూ కూడా ఈకేవైసీ అవన్నీ చేయించుకొని కూడా అర్హతల జాబితాలో ఉంచేలా చర్యలు చేపట్టాలని కూడా ఆర్ఎస్కే సిబ్బందికి సూచించడం.
నమస్తే అండి, నా పేరు కసిరి డప్పారావు, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రేబాక గ్రామం. నాకు ఎన్డీఏ కూటమిలో 7,000 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. నాకు మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు దయ తెలిసి మా అకౌంట్లో 7,000 వేసారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది.